RS Telugu ఛానల్కి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? దసరా సెలవులని చాలా ఎంజాయ్ చేస్తున్నారు కదా? ఈరోజు మనం ఈ వీడియోలో గుణింతపు పదాలని డిక్టేషన్ రూపంలో పెట్టుకోవడం జరుగుతుంది. మరి పిల్లలు, మీకు అందరికీ కూడా guninthapu padalu ఎలా రాయాలి అనే విషయం తెలుసు కదా? మరి ఇక ఆలస్యం చేయకుండా ఒక పెన్ను బుక్కు తీసుకొని సిద్ధంగా ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దామా? ముందుగా మొదటి పదం అసురులైన. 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 ఒక్కొక్క అక్షరాన్ని విడదీసుకుంటూ రాయండి. అసురులైన. రెండవ పదం తరిమి కొడతారు. తరిమి కొడతారు. ఎక్కడ దీర్ఘాలు వస్తున్నాయి, ఎక్కడ టక్కున పలుకుతున్నాం, ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. తరిమి కొడతారు. అనుమతించు. మూడవ పదం అనుమతించు. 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 నాలుగవ పదం అంగీకరించలేదు. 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 ఐదవ పదం నమోదవుతాయి. నమోదవుతాయి. విడదీయండి, ఒక్కొక్క అక్షరాన్ని విడదీస్తూ చదువుతూ రాయండి. నమోదవుతాయి. ఆరవ పదం చురుకైన వాడు. చురుకైన వాడు. చురుకైన వాడు. ఏడవ పదం విజయవంతమైన. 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 ఎనిమిదవ పదం తిరగబడుతుంది. తిరగబడుతుంది. ఆలోచిస్తూ రాయండి. తిరగబడుతుంది. తొమ్మిదవ పదం అనుకోకుండా. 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 పదవ పదం అనుచరులు. అనుచరులు. అనుచరులు.
11వ పదం పలుకుతాయి. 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 12వ పదం అంటుకుపోవడం. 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 13వ పదం కారణమవుతుంది. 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 14వ పదం మూసుకుపోయింది. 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 15వ పదం సంబరపడింది. సంబరపడింది. ఒక్కొక్క అక్షరాన్ని విడదీస్తూ రాయండి. సంబరపడింది. రాశారు కదా. మరి పిల్లలు, ఇప్పుడు మీరు రాసినటువంటి పదాలు సరిగ్గా రాశారా లేక ఏవైనా తప్పులు రాశారా అనే విషయాలను ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఇవి ఇప్పుడు కొన్ని పదాలు, మీరు ఇప్పుడు రాసినటువంటి పదాలని నేను ఇక్కడ చూపిస్తాను, చదువుతూ ఉంటాను. అవి సరిగ్గా రాశారా లేదా అనేది చెక్ చేసుకోండి. అసురులైన. రెండవ పదం తరిమి కొడతారు. మూడవ పదం అనుమతించు. నాలుగవ పదం అంగీకరించలేదు. ఐదవ పదం నమోదవుతాయి. ఆరవ పదం చురుకైన వాడు. ఏడవ పదం విజయవంతమైన. ఎనిమిదవ పదం తిరగబడుతుంది. తొమ్మిదవ పదం అనుకోకుండా. 10 అనుచరులు. 11 పలుకుతాయి. 12 అంటుకుపోవడం. 13 కారణమవుతుంది. 14 మూసుకుపోయింది. 15 సంబరపడింది. ఇక్కడ మీరు రాసినటువంటి పదాలు ఎక్కడ తప్పులైనా రాసి ఉంటే వాటిని ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి. వాటిని ఎలా పలుకుతున్నాము అనేది అర్థం చేసుకొని నేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.